నేటి రాశి ఫలాలు కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ఆర్థిక వాతావరణం అనేది గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో కష్టపడ్డ ఫలితం అనేది కనిపించదు. అలాగే కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. రాజకీయ రంగం వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా చెప్తాను. ఇక ప్రయాణాలలో వాహన ప్రమాదాలు ఉన్నవి కాబట్టి వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. గృహంన కొందరి ప్రవర్తన మానసిక సమస్యలను కలుగజేస్తుంది. అలాగే మీరు మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు తాము పనిచేసే చోట అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు ఈరోజు ఏ పని చేసినా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి అందుతాయి. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగయోగం అనేది కనిపిస్తుంది. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ పనిచేసే చోట ఒత్తిడిల నుండి బయటపడతారు. ఇక రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి వారి యొక్క ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఈరోజు విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు లభించి సంతృప్తికరంగా ఉంటుంది. మహిళలకి కుటుంబ సభ్యుల సహకారంతో మానసిక ఆందోళన నుండి బయటపడగలుగుతారు. ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు ఎరుపు. కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట సంఖ్య తొమ్మిది. ఇక ఈరోజు కన్యారాశి వారు దత్తాత్రేయుణ్ణి పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంత శుభమే జరుగుతుంది.